వైఎస్ Jagan టార్గెట్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అది కూడా Jagan టార్గెట్ చేయడమే కాదు, రాజకీయంగా టార్గెట్ చేయడమే కాదు, Jagan ను చంపేసే కుట్రలు కూడా జరుగుతున్నాయి అంటూ ఆ పార్టీ నాయకులే ఇప్పుడు బహిరంగంగా విమర్శిస్తున్నారు. ప్రధానంగా వైఎస్ Jagan మీద హత్యాయత్నం కేసు నిందితుడు ఏబి వెంకటేశ్వరరావు కలవడమే దీనికి నిదర్శనం అంటూ గడికోట శ్రీకాంత్ రెడ్డి, అంటే వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ చీఫ్ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి కీలక ఆరోపణలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan ను అంతం చేసేందుకు టీడీపీ పన్నుతున్న పన్నాగాలు మరోసారి బయటపడ్డాయంటూ వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ చీఫ్ విప్ గడికోట శ్రీకాంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా వైఎస్ Jagan కు హాని తలపెట్టేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. వైఎస్ Jagan పై హత్యాయత్నానికి పాల్పడిన నిందితుడితో నిందితుడితో టీడీపీ ప్రభుత్వంలో నిఘా విభాగం చీఫ్గా పనిచేసిన retired I P S officer A B Venkateswararao సమావేశం కావడాన్ని ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారి ఉనికి లేకుండా చేయడానికి ఏబీవీని ప్రయోగిస్తున్నారు అంటూ మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తూ కూటమి ప్రభుత్వం విద్వేష రాజకీయాలకు తెరలేపుతోంది. విశాఖ ఎయిర్పోర్ట్లో రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున వైఎస్ Jagan పై శ్రీనివాస్ అనే యువకుడు హత్యాయత్నానికి పాల్పడిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఘటన అప్పటి Chandrababu ప్రభుత్వం అవహేళన చేస్తూ మాట్లాడింది. కేసును నీరుగార్చేందుకు తీవ్ర ప్రయత్నం చేసింది. నాడు నిఘా విభాగం చీఫ్గా ఏబి వెంకటేశ్వరరావు ఉన్నారు. ఆయన ఇప్పుడు శ్రీనివాసును పరామర్శించడం చూస్తుంటే గతంలో మిస్ చేసుకున్న అవకాశాన్ని ఈసారి పక్కాగా అమలు చేయాలన్న కుట్ర కనిపిస్తోంది అంటూ ఏబీవీ ఆలోచనపై అనుమానాలు ఉన్నాయంటూ వాటిని బలం చేకూర్చేలా వైఎస్ Jagan పర్యటనలో భద్రతను తగ్గించేసింది ప్రభుత్వం. గుంటూరు, అనంతపురం వెళ్లిన సమయంలో మాజీ సీఎం ఆయనకు ఆయనకు కల్పించిన భద్రతే ఇందుకు, ఆ భద్రతలో కనిపించిన నిర్లక్ష్యమే ఇందుకు నిదర్శనం అంటూ గడికోట శ్రీకాంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు వీళ్ళు చెబుతున్నది వాళ్ళు చెబుతున్నది, అప్పట్లో ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి అంటే కోడి కత్తి సీన్ అంటే అందరికీ బాగా తెలుస్తుంది. ఆ జగనే స్వయంగా చేయించుకున్నాడు అనేది, ఆ మర్డర్ ప్లాన్ చేయించుకున్నాడు సానుభూతి కోసం అనేది టీడీపీ చేసిన ఆరోపణ. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చి ఆయన్ని కలవడం, లేదంటే ఆయన వెళ్ళి ఈయన కలవడం, ఇదంతా చూస్తూ ఉంటే మొన్నటి వరకు ఏమనుకున్నారు, ఆయన రాజకీయాల్లోకి రాబోతున్నారు, ఏబీవీ తెలుగుదేశం పార్టీలో చేరతారా Janasena లో చేరతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. రాజకీయంగా ఒక కీలక పదవి ఇచ్చి ఒకప్పుడు రఘురామకృష్ణరాజు ఎలా అయితే Jagan ని టార్గెట్ చేశారో, డైలీ రచ్చబండ కార్యక్రమంతో ఆయన విమర్శిస్తూ ఆయన టార్గెట్ చేస్తూ వచ్చారో, ఆ ప్లేస్లో ఏబీవీని పెట్టబోతున్నారు అనేది ఒక ప్రచారం. అయితే ఇప్పుడు దీనికి వైసీపీ చెబుతున్న మాట ఏంటి అంటే మళ్ళీ హత్యకు ప్లాన్ చేస్తున్నారు, Jagan ని హత్య చేయించడానికి, Jagan ని అంతమొందించడానికి ఏబీవీని రంగంలోకి దింపుతున్నారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. మరి నిజాలు ఏంటనే తేలాలి.